జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము, మోక్ష సన్యాసయోగము, 63వ శ్లోకము. ఇతి తే జ్ఞానం ఆఖ్యాతం గుహ్యాత్ గుహ్యతరం మయా విమృశ్య ఏతత్ అశేషేణ యథేచ్ఛసి తథా కురు. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఇప్పటి వరకు నేను నీకు అత్యంత విలువైన పరమరహస్యమైనటువంటి జ్ఞానాన్నంతటినీ తెలియచేశాను. ఇప్పుడు నువ్వు నేను చెప్పినటువంటి విషయములను అన్నింటినీ బాగా లోతుగా ఆలోచించి నీకు నచ్చిన విధంగా చెయ్యి, నీకు ఏది ఇష్టమో అదే చెయ్యి అంటూ శ్రీకృష్ణ భగవానుడు తాను కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము అనేటటువంటి అన్ని యోగములను గురించినటువంటి పరమరహస్యమైన జ్ఞానాన్ని అర్జునుడికి ఉపదేశం చేసి తాను చెప్పినటువంటి విషయాలన్నింటినీ సాకల్యముగా ఆలోచించి తోచిన విధంగా నచ్చిన విధంగా చెయ్యమని అర్జునుడికి స్పష్టపరుస్తూ ఉన్నాడు పరమాత్మ. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ మన బాగోగులను నిర్ణయించేది భగవానుడే అనేటటువంటి మహావిశ్వాసముతో ఆ భగవానుడి ఉపదేశములను పెద్దలు ఏ రకంగా ఆచరించారో వాటినే మనము అనుసరించేటటువంటి ప్రయత్నము చేస్తూ ప్రతి పనిని శ్రీమన్నారాయణుడి సేవగా చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత ఏకైక లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్గుహ్యతరం మయా విమృశ్య ఏతతశేషేణ యథేచ్ఛసి తథా కురు. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కశ్యప ప్రజాపతి అదితికి పయోవ్రతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ అదితి, ఈ వ్రతాన్ని ఆచరించేటటువంటి ఆ 13 రోజుల సమయములో కారయేత్ తత్కథాభిః స్తుతిభిః, ప్రతిరోజు భగవంతుని యొక్క కథారవిందములను వినాలి. శ్రీమన్నారాయణుని యొక్క కళ్యాణగుణ సంకీర్తనము చేస్తూ ఉండాలి. ఆ రకంగా ఏతత్ పయోవ్రతం నామ పురుష ఆరాధనం పరం, అట్లా చేసేటటువంటి ఈ పయోవ్రతము అనేటటువంటిది పరమపురుషుడిని ప్రసన్నము చేసుకోవడానికి అద్భుతమైనటువంటి వ్రతం.
ఈ వ్రతాన్ని నాకు నా పితామహుడు చతుర్ముఖ బ్రహ్మ ఉపదేశం చేశాడు, నేను నీకు ఉపదేశం చేశాను. ఓ అదితి, ఈ వ్రతాన్ని నువ్వు చక్కగా ఆచరించి సమ్యక్ చీర్ణేన కేశవం భజ, అవ్యయుడైనటువంటి పురుషోత్తముడైనటువంటి కేశవుడిని శ్రీమన్నారాయణుడిని ఆరాధించు. ఈ పయోవ్రతాన్ని సర్వయజ్ఞము అని కూడా అంటారు. అంటే ఈ వ్రతము చేస్తే సర్వయజ్ఞములను చేసినట్టే. ఇది సర్వోత్తమమైనటువంటి వ్రతం. ఇది సకల తపస్సులకు సారభూతమైనటువంటిది. ఈ పయోవ్రతం ఏన తుష్యతి అధోక్షజ, అధోక్షజుడైనటువంటి శ్రీమన్నారాయణుడిని ప్రసన్నుడిని చేసుకోవడానికి కావలసినటువంటి ఉత్తమ తపస్సు, ఉత్తమ దానము, ఉత్తమ యజ్ఞము ఈ పయోవ్రతము. అందుకని ఓ అదితి, నియమాలను పాటిస్తూ నేను ఉపదేశం చేసినటువంటి ఈ వ్రతాన్ని ఆచరించు. ఖచ్చితంగా శ్రీమన్నారాయణుడు త్వరగా ప్రసన్నుడై వరాన్ ఆసు విధాస్యతి, నీ కోరికలనన్నింటినీ తీర్చగలడు అని కశ్యప ప్రజాపతి ఉపదేశం చేయగానే ఇక అదితి నియమాలను పాటిస్తూ పయోవ్రతాన్ని ఆచరించింది. ఏకాగ్రమైనటువంటి మనస్సుతో ఇంద్రియ నిగ్రహాన్ని పాటిస్తూ మనస్సును వాసుదేవే సమాధాయ చచారహ పయోవ్రతం, మనస్సును శ్రీమన్నారాయణుని యందే వాసుదేవుని యందే లగ్నము చేసి అదితి ఈ వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము 63వ శ్లోకము. ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్గుహ్యతరం మయా విమృశ్య ఏతత్ అశేషేణ యథేచ్ఛసి తథా కురు. ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్గుహ్యతరం మయా విమృశ్య ఏతదశేషేణ యథేచ్ఛసి తథా కురు. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.